மார்கழி திங்கள் மதிநிறைந்த நன்னாள் நீராட பொதுவிர் பொதுமினோ நேரிழையீர் சீர்கமுள் ஐயாடி செல்வச்சு மீருகாள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கல் கதிர் மதியம் போலெ மகத்தான் நாராயணே நமக்கே பறை தருவான் பாரோர் புகழ படிந்து.
మార్గళి నెల చాలా పవిత్రమైన నెల. ఈ నెలలో తెల్లవారుజామున లేచి స్నానమాచరించి శ్రీరంగనాథుని అంటే నారాయణుని సేవిస్తే ఆ పుణ్యం అనేది చెప్పలేనిది. గోదాదేవి మిగతా గోపికలందరినీ పూజ చేద్దాం మనం అని చెబుతూ ఈ పాసురాన్ని వివరించారు. అహాన్ని విడిచి పూర్తిగా దైవభక్తిని కలిగి దేవుణ్ణి ప్రార్థిస్తే, మన కోసం కాకుండా అందరి కోసం ప్రార్థిస్తే ఈ సమస్తం అంతా కూడా సుఖమయం అవుతుంది. ప్రకృతి బాగుంటుంది, సమాజం బాగుంటుంది, మనం కూడా చాలా బాగుంటాం. స్నేహితులారా, లేవండి, ఆలస్యం చేయకండి, అందరం కలిసి కృష్ణుణ్ణి ప్రార్థిద్దాం. ఆ నల్లనయ్య చాలా మంచివాడు, మనకు కావలసినవన్నీ ఇస్తాడు, దేశాన్నంతా సుఖంగా చూస్తాడు. ఇదే తిరుప్పావైలోని మొదటి పాసురం.